ఇస్తుర్రట వాళ్ళ కోసం. ఇక మీటింగ్లకు పిలిచి పైసలు ఇయ్యలే. సంగారెడ్డిలో బీజేపీపై మండిపడ్డ దళితులు 500 రూపాయలు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం. దళితులమనే చిన్న చూపు చూస్తుందంటూ బీజేపీలను పొట్టు పొట్టు తిట్టింది ఈ పెద్ద ఆయన నిన్న. ఏంది మీటింగ్కు పిలిచిల్లట, మీటింగ్ అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వలేదని కొంతమంది దళితుల ఆగ్రహం కూడా వ్యక్తం చేసిల్లు. నిన్న దౌలతాబాద్లో ఆదివారం చోటు చేసుకుంది. మొత్తానికి 500 రూపాయలు ఇయ్యదని ఈడొక పంచాయతీ. ఇక ఇంకొకటి ఏంటంటే వినోద్ కుమార్ గలం కరీంనగర్కు బలం, ట్రిపుల్ IT రావాలంటే వినోద్ గెలవాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరూ తెలంగాణ రైతాంగం, తెలంగాణ నిరుద్యోగులు అందరూ రియలైజ్ అయ్యిళ్ళు, అందరూ ఓటేస్తారు, గెలిపిస్తారు ఖచ్చితంగా. అది వాళ్ళ చేతులలోనే ఉంది, ఖచ్చితంగా కూడా జరుగుతుంది. నేను చెప్తున్నా కదా, అది జరగాల్సిన విషయమే. ఇక చూడుర్రి, ఇక నీళ్ల బాధ. పెద్దపల్లి జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మంచిర్యాలకు త్రాగునీరు సరఫరా చేసే మిషన్ భగీరథ పంప్ హౌస్ల పరిస్థితి ఇది. ఇగో చెట్లు ఎండి నేల బీడులు వారి ఎడారిని తలపిస్తున్న రాజన్న సిరిసిల్ల జిల్లా మాన్వాడలోని మధ్య మానేరు ప్రాజెక్టు. అదే మిడ్ మానేరు అంటారు కదా, ఎల్లంపల్లి ఎడారి, మిడ్ మానేరు తడారి. చూడుర్రి మీరే. అడుగంటిన అన్నపూర్ణ ఎడారిలా శ్రీ రాజరాజేశ్వరం, త్రాగునీరు అందించలేని లోయర్ మానేరు డ్యామ్, కాళేశ్వరం నీళ్లు లాక కల తప్పిపోయింది. నేను చెప్పిన కదా కాళేశ్వరం దండగా అని చెప్పినోడు అందరికీ ఇప్పుడు ఈ ఫోటో చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి వాని మైండ్ వైట్ అవుతుందో రెడ్ అవుతుందో ఇక మనకు తెలియదు. కానీ ఇక చూడుర్రి, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క విలువ ఇది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టును